హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియోస్ ఎక్కడ పెట్టడం కుదురుతుంది అసలా? ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు పెడుతున్నాను అని అనుకోవద్దు, పనుల వల్లే పెట్టలేకపోతున్నాను. అంటే మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అంటే అయితే స్లాబ్కి కొబ్బరికాయ కొట్టడానికి అక్కడ బోల్డ్ వీడియోస్ చేసుకోవచ్చులే అని ఆశపడ్డా. వానదేవుడు బాగా కరుణిచ్చాడు. వర్షాల దెబ్బకి అమ్మకి అంటే గవర్నమెంట్ వాళ్ళు స్థలం ఇచ్చారనమాట. ఆ స్థలం వచ్చేసి పొలాల్లోనే కదా ఇచ్చింది అందరికీ, అలాగే పొలాల్లో వచ్చినాయి. అయితే ఈ వర్షం దెబ్బకి మోకాళ్ళ పైదాకా నీళ్ళు వచ్చేసినాయి. అయినా తప్పదు కదా, అసలు కొంచెం కాళ్ళు తడిస్తేనే అసలు నేను నీళ్ళలోకి వెళ్ళను, ఎందుకంటే ఎటు నుంచి ఏమొస్తాయో కూడా తెలియదు కదా. అలాంటిది పొలాల్లో మోకాళ్ళ పైదాకా వచ్చినా సరే కానీ కొబ్బరికాయ కొట్టాలి కదా, మనం నా పేరు మీద వచ్చింది, అందుకని చెప్పి సరే అని చెప్పి వెళ్ళా. వెళ్తే కాలు పెట్టామో లేదో రెండు అడుగులు ఏం కాలు పాము వచ్చింది. పాము చూడంగానే ఎవరైనా పాముని చూస్తే ఎక్స్ప్రెషన్ ఎలా ఉంటుంది, భయం వేస్తుంది కదా. దానికి తోడు ఆ పాము ఎట్లా వెళ్తుందో తెలుసా, తలకాయ పైకి పెట్టి ఆస్వాదిస్తూ వెళ్తుంది. దాన్ని చూడంగానే నాకు నా చేతిలోకి వచ్చింది. దానితో నేను మా అక్క వాళ్ళ బాబు అందరూ రావాల్సింది. ఆ వర్షంలో మేము వచ్చి ఏం చేస్తాంలే, మీ ఇద్దరు పేరు నీ పేరే కదా వచ్చింది, నువ్వే వెళ్ళి కొట్టుంది మా అక్క. ఇక సరే అని చెప్పి ఓ వీడియో తీస్తాడులే పిల్లోడని వాడిని తీసుకెళ్ళా. ఆ పామును చూడంగానే నన్ను ఒక్కడినే వదలబుద్ధి కాక వాడిని కూడా నాతో పాటు పైకి ఎక్కిచ్చా స్లాబ్ పై. అక్కడ స్లాబ్ లేదు కదా, వేయలేదు కదా, అయితే చెక్కలు అవన్నీ పెడతారు కదా, ఎక్కాము. సరే సరే పామును చూడంగానే మా ఎక్స్ప్రెషన్ ఏందో తెలుసా, అది కొంచెం దూరం వెళ్ళేదాకా గుండె ఆగినట్టు స్టా షాక్ అయిపోయాము. అది వెళ్ళంగానే బ్యా అని గట్టిగా అరిసి పరుగో పరుగు. అయితే సరే మా దెబ్బకి మేస్త్రి అన్నయ్యకి కూడా భయం వేసింది, ఎందుకమ్మా పరిగెడుతుంది పాము అని అంటే, నాకు కనిపించట్లేదు కళ్ళజోడికి వా- వాటర్ పడి మీరు పరిగెత్తద్దు, నాకు భయం వేస్తుంది, లేనిపోని పాములు కూడా వస్తాయని చెప్పి ఇంక అన్న స్లోగా తీసుకెళ్లారు. అయితే పైకెళ్ళిన తర్వాత పైకెక్కాం కదా, ఎక్కడానికి నిచ్చెన లేదు ఏమీ లేదు. సరే ఎక్కాము. ఈ ఎట్టా కూడా అంటే కింద ఒక చెక్క వేసాడు, చెక్క మీద కాలు పెడితే పైన అన్నయ్య చేయిస్తే పైకి ఎక్కాను. ఇక ఎక్కిన తర్వాత ఫ్రూట్స్ ఉంటాయి కదా, టెంకాయ పసుపు కుంకుమ అన్నీ పెట్టారు, అన్నీ పెట్టేసుకున్నాము. ఫ్రూట్స్ మాత్రం తాంబూలంలోకి పెట్టలేదు. ఇక అన్నయ్య అన్నారు, నువ్వు ఉండమ్మా నేను వెళ్ళి తీసుకొస్తా అని అన్నయ్య ఒక అరగంట దాకొచ్చారు. ఇక చూడండి అరగంట దాకా వర్షంలో తడుస్తూ ఆ పాటే కూర్చున్నాం. మాదంతా అట్టా ఉంటే పక్క ఇంటోళ్ళేమో వాళ్ళేమో గృహప్రవేశం. అయితే వాళ్ళు వండుకోవడం అట్లా ఉంచండి, ముందు ఇంట్లోకి వెళ్ళి బయట గిన్నెలు అవన్నీ ఉన్నాయి కదా, వర్షం దెబ్బకి గిన్నెలన్నీ వెళ్ళిపోతుంటే వాళ్ళు ఎరుగొచ్చు కూడా సరిపోతుంది. వర్షంలో తడితే తడిసాం కానీ అవి చూస్తూ టైం పాస్ అయింది. ఒక పక్క మేము తడుస్తున్నాం, అయితే వాళ్ళు కుళ్ళు సెటైర్లు వేసుకుంటున్నారు, ఓ ఇక ఇక పక్క నవ్వుకుంటున్నారు. నవ్వుకుంటే మరి ఉండిద్ది కదా, ఒకళ్ళని చూసి ఇదిగా నవ్వితే వాళ్ళకి ఏదో ఒకటి ఉంటుంది కదా, అందుకే వెళ్ళిపోయినాయి. అట్లా కూడా తెచ్చుకున్నారు. కానీ మనం చెప్పాలి కదా, వాళ్ళు ఇచ్చేసారని చెప్పి మనం కూడా ఉండలేం కదా. అందుకని గిన్నెలు పోతున్నాయి అంటే వెళ్ళి తెచ్చుకుంటున్నారు. కాకపోతే అసలు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ కొంచెం తీసా. అంటే మేస్త్రి అన్నయ్య మామూలుగా అదే కంకర అవన్నీ వేస్తారు కదా, అప్పుడు కొంచెం తీసా. ఎందుకంటే ఫోన్ తడిసిపోతుంది. మేమేమో ముద్దు ముద్దు అయిపోయాం, కనీసం ఫోన్ తుడుచుకోవడానికి కూడా క్లాత్ లేదు అక్కడ. అందుకే ఫోన్ బయటకు తీయలేదు, కవర్లో పెట్టి ఫోన్ కింద పెట్టేసి ఇంకా మేము పైకి ఎక్కేసాం. అయితే అస్సలు మామూలుగా లేదు. సరే నిన్న గుళ్ళల్లోకి వెళ్ళాం. ఆ మరుసటి రోజు గుళ్ళల్లోకి వెళ్ళాలి, శ్రావణ మాసం లాస్ట్ డే అని ఆదివారం. అది ఇది అది స్లాబ్కి టెంకాయ కొట్టింది శనివారం, గుడికి వెళ్ళిందేమో ఆదివారం. ఆదివారానికి తెరిపించేసింది. అయితే ఆదివారం ఇవి మాత్రం వీడియోస్ ఉన్నాయి, అవి కొన్ని అయితే వీడియోస్ పెడతా. దానికి వాయిస్ ఓవర్ చెప్తే చెప్తా, లేదు అంటే లేదు. కాకపోతే కొన్ని కొన్ని కూడా చెప్పాల్సినవి ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఎందుకులే ఎందుకులే అనుకుంటున్నాం. అయితే మనం ఏమి తెచ్చినా ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ పెట్టచ్చు ఇంకా ఉంటారు కదా, ఎందుకు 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 అనేవాళ్ళు. ఇంకా అందుకే ఆగుతున్నా. ఇక నుంచి అసలు తగ్గేదే లేదు, అన్నీ పెట్టేసేయడమే. ఎందుకు తగ్గాలి, మనం ఉన్నాయే కదా పెడుతుంది, తప్పేముంది? ఆలోచించే వారి విధానాన్ని బట్టి ఉంటుంది, అంతే కదా. ఎవరు ఎన్నైనా వాక్కోనండి, సక్సెస్ అనేది వచ్చేదాకా మనం ఆగేదే లేదు. సక్సెస్ అట్లా ఉంచు, కనీసం ఫస్ట్ ఇన్కమ్ అన్నా పడేటట్టు ఉండాలి కదా. అంటే సబ్స్క్రైబర్స్ పెరగాలి కదా, అంటే కామెంట్స్ రావాలి కదా, అంటే ముందు వ్యూవర్స్ పెరగాలి కదా. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మర్చిపోయా, పొద్దుననగా వీడియో చేద్దాం అనుకున్నా, కాకపోతే పొద్దుటి నుంచి వంట అవన్నీ చేసుకొని కొంచెం తెరిపింగానే బట్టలు ఉతికేసుకొని బట్టలు ఆరేసుకొని పిల్లల్ని చూసుకొని వాళ్ళకి అన్నం పెట్టి మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం అవ్వగానే ఫోన్ వచ్చింది, వినాయక చవితి వస్తుంది కదా కోలాటం వేద్దాం రండి అని. లెక్క అయితే నిన్న వెళ్ళాల్సింది, నేను అమావాస్య అని చెప్పి నేను వెళ్ళలేదు. ఈ పూట మధ్యాహ్నం వెళ్ళి కాసేపు కోలాటం ఆడుకొని వచ్చేసాము. రేపు వినాయక చవితి తర్వాత కోలాటం వేయాలి. ప్లీజ్ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంటి అమ్మాయిని అనుకోండి, సరేనా? ఒకవేళ ఏమన్నా చెప్పాలన్నా మీరు చెప్పేసేయండి. Bye bye. ఇప్పుడైతే ఆపేస్తా.